మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలోని రైతు వేదిక ప్రాంగణంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్ సర్పంచులకు వీడ్కోలు సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్, తహసీల్దార్ గఫర్మియా, ఎంపీడీఓ గణేష్ రెడ్డి, ఎస్ఐ మహమ్మద్ గౌస్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మండలంలోని అన్ని గ్రామాల సర్పంచులను ఆహ్వానించి కార్యక్రమానికి వచ్చిన అతిథులతో కలిసి వారిని శాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాల పాలనా కాలంలో సర్పంచ్లు ఎన్నో సమస్యలకు ఎదురొడ్డి సమర్థవంతమైన పాలన సాగించారని, పల్లె ప్రకృతి వనాలు, క్రీడా ప్రాంగణాలు, నూతన పంచాయతీ భవనాల నిర్మాణం వంటి కొత్త అభివృద్ధి పనులు జరిపించిన ఘనత ఇప్పటి సర్పంచులకే దక్కిందన్నారు. రాజకీయంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులంతా కలిసి ఒక రాజకీయ కుటుంబంగా కొల్చారం మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించామన్నారు. ఈ వీడుకోలు అనంతరం ఎవరి రాజకీయ ప్రమాణాలు ఎటువైపు ఉంటాయోనని, తిరిగి ఇటువంటి వేదికలపై కలుసుకుంటామో లేదో తెలియదని, ఇప్పుడందరం ఒకే వేదికపై కలుసుకున్నందుకు సంతోషంగా ఉందని చెప్పుకొచ్చారు. అనంతరం జెడ్పీటీసీ ముత్యంగారు మేఘమాల సంతోష్ కుమార్, తహసీల్దార్ గఫర్ మియా, ఎస్ఏ మహమ్మద్ గౌస్లు మాట్లాడుతూ సర్పంచ్లకు అభినందనలు తెలియజేశారు. సర్పంచులంతా కలిసి ఎంపీపీ మంజుల కాశీనాథులతో పాటు జెడ్పీటీసీ, తహసీల్దార్, ఎస్ఐ, ఎంపీడీఓలను శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్, జెడ్పీటీసీ ముత్యంగారు మేఘమాల సంతోష్ కుమార్, తహసీల్దార్ మహమ్మద్ గఫర్ మియా, ఎంపీడీఓ గణేష్ రెడ్డి, ఎస్ఐ మహమ్మద్ గౌస్, అన్ని గ్రామాల సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోయేటి చిరస్థాయిగా నిలిచిపోయే శాగ్రిగేషన్ షెడ్ కానీ, వైకుంఠధామాలు కానీ, స్కూళ్ళను రిపేర్ చేసుకొని టాయిలెట్స్ కట్టడం కానీ, స్కూళ్ళను కట్టుకోవడం కానీ, ఇవన్నీ జరిగిపోయాయి. కాబట్టి మనం ముందుకు వెళ్ళిన తర్వాత కూడా నా పీరియడ్లో ఇది జరిగింది, నేను కట్టించింది, మనం కానీ మన పిల్లలకు కానీ చెప్పుకోవచ్చు, మనం కూడా సంతోషించవచ్చు మన పీరియడ్లో ఇది జరిగింది అనేది. అది మాత్రం మనకు సర్పంచ్లందరికీ కూడా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనకు బడ్జెట్ రాలేదు, రాకున్నా కానీ పోటీతత్వంతో ముందుకు వెళ్ళడం జరిగింది మన సర్పంచ్లు. ఏమంటే
ఎప్పుడైతే మన దగ్గర శాంతియుతంగా ఉంటుందో మన మండలం కూడా చాలా డెవలప్ అవుతుంది. ఏ అధికారంలో ఎవరు వచ్చినా కానీ పర్వాలేదు, మనము మన గ్రామాన్ని మంచిగా డెవలప్ చేసుకునేటట్టు మనం అందరం సహకరించుకోవాలా. గెలుపు ఓటమి అనేది ఉంటుంది కానీ మనము మా మన గ్రామానికి మంచిగా చేసుకొని రావాలి. మీరందరూ మరి ఇప్పటి వరకు కూడా సహకారం చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ తరఫు నుంచి కూడా ఎక్కడన్నా చిన్న చిన్న తప్పులు జరిగితే క్షమించాలి. ఎందుకంటే అందరికీ మేము సమానంగా సహాయం చేయలేము. కొంతమందికి సహాయం చేస్తాము, కొంతమందికి అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు మా మీద కక్ష పట్టి కానీ అట్లా మనసులో కూడా పెట్టుకోవాలి పెట్టుకో.
మాట్లాడుకున్నాం అందరము ఏదో నవ్వినట్టు అట్లా అనిపిస్తుంది కానీ నిజానికి ఎందుకంటే ఈ రోజు కలిసినంత మళ్ళీ ఇంకోసారి మనం కలుస్తామో లేదో. ముఖ్యంగా ఆడవాళ్ళం అయితే ఎక్కడ కూడా కలవం, ఏదో ఎక్కడో ఫంక్షన్లల్లా ఏదో ఊర్లల్లో అక్కడక్కడ కలవడమే తప్ప ఇంకో దగ్గర ఏదో స్పెషల్గా అయితే ఇట్లా ఒక ఆఫీస్ లెవెల్లో ఒక అధికారిగా కానీ ఒక హోదాలో ఉన్నట్టు మాత్రం ఎప్పుడు కలవం. కాబట్టి మనకందరికీ కూడా ముఖ్యంగా మహిళా మనకందరికీ కూడా నా తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం చేసిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి మన ఊర్లలో. ఒక్క పని అని చెప్పుకునే లేదు. ఇన్ని సంవత్సరాలలో చేసిన అభివృద్ధి అంటే ఈ ఐదు సంవత్సరాలలోనే కావచ్చు. ఇవి అది కూడా చిరస్థాయిలో నిలిచిపోయే పనులే ఉన్నాయి. కాబట్టి మనము మన పేరు ఎప్పుడు మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల తరాలకు కూడా తెలిసిపోయే విధంగా ప్రతి విలేజ్లో ఉన్నది. కాబట్టి మనమే అదృష్టవంతులం అనుకోవాలి. ఈ ఐదు సంవత్సరాలలో పదవులు అనుభవించిన వాళ్ళమే మనమే అదృష్టవంతులు.